ఇది సండే రోజు సండే రోజు అయితే నేను chicken curry చేసాం. ముందుగా పొయ్యి మీద కుండ పెట్టుకొని అందులో ఆయిల్ వేసి ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి అది కాస్త మగ్గినాక పసుపు అల్లం ఎల్లిగడ్డ వేసి ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకున్నాను. ఏరియాలో అయితే చిక్ చికెను అర్ధ కిలో, పావు కిలో, కిలో అలా ఇవ్వరు. మనం చికెన్ కావాలనుకుంటే ఒక కోడిని తీసుకో. చికెన్ వేసిన తర్వాత చికెన్ బాగా మగ్గనివ్వాలి నూనెలో. చికెన్ మగ్గిన తర్వాత అందులో ఉప్పు, కారం, ధనియాల పౌడర్ వేసుకోవాలి. చికెన్ కొంచెం ఉడికిన తర్వాత అందులో ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ వేసుకున్నాను నేను. తర్వాత అది పక్కన పెట్టేసుకొని పొయ్యి మీద అయితే ఒక బాండి పెట్టుకున్నాను chicken fry కోసము. chicken fry కోసం అయితే ముందుగా ఆయిల్ వేసుకొని అందులో ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకొని మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ వేసుకున్నాను. మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ వేసిన తర్వాత దాన్ని బాగా కలిపేసి మూత పెట్టేసి పెట్టాను. తర్వాత ఒక సైడ్ చికెన్ ఉడుకుతుంది. చికెన్ అయిపోయింది. అందులో చికెన్ అయిపోయినాక అందులో అయితే కొత్తిమీర వేసుకున్నాను.
ఇంకొక సైడ్ అయితే chicken fry కూడా అయిపోతుంది. దాన్ని కొంచెం కలిపేసి మూత పెట్టేసి పక్కకు పెట్టేసుకున్నాను. తర్వాత అయితే జొన్న రొట్టెల కోసం అయితే పొయ్యి మీద ఒక గిన్నెలో నీళ్ళు అయితే పెట్టేసుకున్నాను. చికెన్ కొంచెం ఉడికిన తర్వాత దాంట్లో కొంచెం కొత్తిమీర వేసుకున్నాను. కొత్తిమీర వేసిన తర్వాత నేను ఇంట్లో తయారు చేసి పెట్టుకున్న chicken fry మసాలా అయితే వేసేసుకున్నాను. వేసుకున్న తర్వాత దాన్ని బాగా కలిపేసి సిమ్లో పెట్టి అలాగే వదిలేసాను. తర్వాత అయితే జొన్న రొట్టె కోసం అయితే ఒక సైడ్కి పిండి అయితే అయితే నేను జల్లించి పెట్టుకున్నాను. దాంట్లో ముందుగా గరం చేసి పెట్టుకున్న వేడి నీళ్ళు అయితే వేసిన. వేడి నీళ్ళు వేసి దాన్ని కొంచెం చేతితో కాకుండా కరిచితోటి కలుపుకున్నాను. కొంచెం సల్ తర్వాత కొంచెం కొంచెం సల్ చల్లటి వాటర్ వేసుకుంటూ దాన్ని పిండిని బాగా కలుపుకున్నాను. పిండిని బాగా కలుపుకున్న తర్వాత
మనకు కావాల్సిన సైజులో పిండిని తీసుకొని దాన్ని బాగా కలిపేసి చిన్న ముద్దలాగా చేసుకోవాలి. ఆ చిన్న ముద్ద చేసిన తర్వాత కొంచెం పొడి పిండి వేసేసి రొట్టెనైతే చేసుకోవాలి. రొట్టెనైతే రెండు చేతులతోటి చేసేసుకోవచ్చు ఈజీగా. రొట్టె చేసిన రొట్టె చేసిన తర్వాత దాన్ని సైడ్కి తెచ్చేసుకొని మనం చేతి మీద వేసేసుకొని దాన్ని అయితే పెంక మీద వేసుకోవాలి. పెంక మీద వేసిన తర్వాత దాన్ని కొంచెం కాలనిచ్చి ఒక క్లాత్ సహాయంతో అయితే దానికి మొత్తం వాటర్ పెట్టేసుకోవాలి. వాటర్ పెట్టేసుకున్న తర్వాత రొట్టెనైతే తింపేసేసుకోవాలి. తింపేసి రొట్టెని అన్ని వైపులా తింపుతూ మంచిగా కాల్చుకోవాలి. తర్వాత ఈరోజు నేను తెలంగాణ స్టైల్లో bagararice చేశాను. ఇదే అండి నా Sunday special chicken curry, chicken fry, jonnarotti and bagara rice. Video నచ్చితే like, subscribe. Thank you for watching.